Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకు ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్తో అయితే ముందుకు వచ్చేసాను. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈరోజు మనం చూడబోయే ప్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు 263 గజాలు ఉంటుంది. 30 ఫీట్ల రోడ్డుకు గ్రామ పంచాయతీ లేఅవుట్లు అయితే మనకైతే వచ్చేసింది. అయితే మనం ఉన్న లొకేషన్ నుంచి కరెక్ట్గా మనం 2 కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి సెజ్జు, ఆ దగ్గర దగ్గర 1.5 లక్షల మంది ఎంప్లాయీస్ పనిచేసే సెజ్ అయితే మనకు దగ్గరలో ఉంది. అలానే బెంగళూరు నేషనల్ హైవే వచ్చేసి 1 కిలోమీటర్ అవుతుంది. అలానే ఇక్కడి నుంచి మనకు కరెక్ట్గా ఒక 1.5 కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల బస్ స్టాండ్ వస్తుంది. మన సైట్కి ఆనుకునే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఉంటుంది. ఒకసారి అక్కడ చూడొచ్చు క్లియర్గా మీరు. ఆల్రెడీ 4 ఎకరాల్లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది. పక్కనే మిడ్లాండ్ స్కూలు, సో ఇలా పోలీస్ ట్రైనింగ్ సెంటరు, పక్కనే 2000 ఇళ్లతోటి గవర్నమెంట్ ప్రాజెక్ట్, ఇవన్నీ కూడా సరౌండింగ్లో అయితే ఉన్నాయి. సో నేను నిలబడుకున్నది అనమాట ప్లాటు. సో ఇది వచ్చేసి మనకు రోడ్డు ఫేసింగ్ వచ్చేసి 37 ఉంటుంది, పొడవు వచ్చేసి 55 ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు 48 ఉంటుంది. సో ఆ మూల కొద్దిగా పెరుగుంటుంది అన్నమాట. అయితే ఓవరాల్గా చూసుకుంటే స్ట్రైట్ చేస్తే 226 గజాలు వస్తుంది. ఆ క్రాస్తో కూడా కలుపుకుంటే 263 గజాలు వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇల్లు కట్టుకోవడానికి కానీ ఏదైనా చిన్న ఫామ్ హౌస్ లాగా వేసుకోవడానికి కానీ మంచిగా ఉంటుంది, పెద్ద ప్లాట్ కాబట్టి. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు వెంటనే ఇంకా ఆలస్యం చేయకుండా మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.